మోషేలాగా దేవుడు నిన్ను దీవించాలి అంటే అరణ్య మార్గం, మొట్టమొదటి మార్గం అరణ్య మార్గం. వాళ్ళ జీవితాల్లో వాక్యానికి దేవునికి దగ్గరై వారి జీవితాల్లో పాపం విషయంలో అణచబడు నిమిత్తం, అణచబడు నిమిత్తం దేవుడు నడిపిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవా నీ మార్గము నాకు దయచేసి తెలియజేయంటే దేవుడు ఎక్కడ నడిపిస్తాడు తెలుసా? మొట్టమొదటిగా అరణ్య మార్గంలో నడిపిస్తాడు. అరణ్య మార్గంలో నడిపిస్తాడు. దేవుడు నిన్ను నడిపిస్తున్నాడంటే రెండే రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉండాలి. ఒకటి, వాక్యానికి లోబడేటువంటి వ్యక్తిగా ఉండాలి. రెండవదిగా తగ్గించుకున్నటువంటి వ్యక్తిగా ఉండాలి. తగ్గించుకునేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఎంతగా వాక్యానికి లోబడతామో అంతగా మన జీవితాలు దేవుని మార్గాల్లో ఉన్నట్లుగా. ఎంతగా నేను తగ్గించుకుంటా, దేని విషయంలో, మాటల్లో కానీ దేంట్లో కూడా గర్వం ఉండకూడదండి. దేవుని బిడ్డ జీవితంలో గర్వం ఉందా? గర్వపు మాటలు ఉన్నాయా? లేకపోతే మన జీవితాల్లో గర్వం అనేటువంటిది అధికమవుతుందా? అది దేవుని మార్గాల్లో నువ్వు లేవు. When I was studying tenth class or intermediate అనుకుంటాను, కడపలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఒక సహోదరి బాంబే నుంచి వచ్చింది. ఆమె పేరు షీలాజీ. ఆమె చాలా కోటీశ్వరులు అండి వాళ్ళు. ఆమె మీటింగ్స్ కడపలో ఏర్పాటు చేశారు. కడపలో ఏర్పాటు చేశారు. ఓ చాలా గ్రాండ్ స్కేల్లో ఏర్పాటు చేశారు. ఆమె కడపకు వస్తుందని తెలిసి సెంట్రల్ మినిస్టరు కడపలో ఉండేటువంటి కలెక్టర్కు ఫోన్ చేసి ఈమె ఏ లాడ్జిలో దిగుతుందో ఆ లాడ్జి ఎలాగా ఉంటుందని కనుక్కున్నాడు. అంటే అంత ఇన్ఫ్లుయెన్షియల్, అంత రిచ్ బ్యాక్గ్రౌండ్. నేను ఆమె చూసి అమ్మో ఏంది ఇంత హంగామా ఉంది ఈమె అనుకుని ఈమెను అసలు కలుస్తామో లేదో అనుకున్నానండి. వెహికల్లో వచ్చింది. వెహికల్లో వచ్చిన తర్వాత చూశాను, చాలా ఖరీదైనటువంటి వెహికల్, కాస్ట్లీ వెహికల్. ఎంత సింపుల్గా ఉందంటే సింపుల్ వైట్, ఏమంటారు అది, చుడిదారా, నార్త్ వాళ్ళు వేస్తారు కదా ఆ డ్రెస్, చుడిదార్, వైట్ చుడిదార్, అంతే. సింపుల్గా ఒక బైబిల్ పట్టుకొని నిలబడుకోందండి అమ్మ. ఈమె చూసి ఈమె అనుకున్నాను. విచిత్రమైనటువంటి విచిత్రమైనటువంటి ఏర్పాటు ఆ మీటింగ్లో నేను చూ ఏ మీటింగ్లో చూడలేదండి నేను, ఏ మీటింగ్లో చూడలేదు. స్టేజ్ వెనక ఒక చిన్న షామేనా వేయమన్నారు, చిన్న షామేనా వేయమన్నారు. ఆ ప్లేస్లోకి ఎవ్వరు పోకూడదు అని చెప్పినారు, ఫస్ట్ కండిషన్. వాళ్ళ పిఎల్ చాలామంది వచ్చారండి.
ఎవ్వరు కూడా ఆ టెంట్లోకి పోకూడదు అన్నారు. నాకు అనిపించింది, మనకు ఇట్లా చెప్తేనే అనుమానాలు వస్తాయి కదా, నాకు ఇంకా ఈ అనుమానాలు ఎక్కువ. అసలు ఎందుకు పోద్దన్నారు, ఏముంది ఆ టెంట్లో, ఏముంది, ఆ మేకప్ కిట్ ఉంటుందేమో అనుకున్నా. ఏమీ లేదండి. నేను ఎవ్వరు లేనప్పుడు పోయి తొంగి చూస్తే ఏమీ లేదు. ఆ ఆ యొక్క షామియానా లోపల ఏమీ లేదు. ఒక చిన్న ఇక్కడ ఉండే కార్పెట్ అంతా కూడా ఉండదండి, ఒక చిన్న కార్పెట్ ఒకటి ఉంది ఆడ. ఆమె కార్ దిగింది, ఆమె ఒక్కతండి నేరుగా లోపలికి పోయింది. ఒక పదిహేను నిమిషాలు ఉన్నింది, బయటకు వచ్చింది. అరే ఏంటి పదిహేను నిమిషాలు లోపల పోయి ఏం చేసింది అనుకున్నా. రెండో రోజు, మూడో రోజు, మూడో రోజు సాయంత్రం ఏం చేశానంటే ఖచ్చితంగా ఎక్కడి నుంచి చూస్తే లోపల కనపడుతుందో ఆ నిలబడుకున్నా. ఆ నిలబడుకొని చూస్తూ ఉన్నా. ఏమె లోపలికి వెళ్ళింది, బైబిల్ బైబిల్ అక్కడ ఎవరో ప్రక్కనుండే వాళ్ళకి ఇచ్చింది, సాష్టాంగ పడిందండి. ఆమె లాడ్జ్ను చెక్ చేయమని ఎక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి? మినిస్టర్ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఆమె దేవుని సన్నిధానంలో ఆమె ఎవరు తెలుసా అండి, సాగిల పడిందండి. ఆమె తెల్ల డ్రెస్ వేసుకునింది, సాగిల పడింది. నాకు అనిపించింది, అమ్మో ఎంత తగ్గింపు, ఎంత తగ్గింపు. ఆమె స్టేజ్ మీదకి వచ్చి ఒక మాట చెప్పింది, ఏమంటే, నా భర్త నేను ఏదైనా కొనుక్కోవడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి నాకు కొంచెం డబ్బు ఇస్తాడు, ఆ డబ్బుతో మీటింగ్ పెట్టినాను అనింది. అంటే ఆమెకిచ్చే పాకెట్ మనీతో మీటింగ్ పెట్టింది ఆమె. ఇంకా చూడండి, ఇంకెంత ఆ దినాలు ఎంత ఖర్చు అయింది తెలుసా, అదంతా ఆమె పెట్టుకునింది. నాకు అనిపించింది, దేవుని బిడ్డను దేవుడు నడిపించే మొట్టమొదటి మార్గం ఏంటి తెలుసా? నీ జీవితంలో దేవుని మాటకు లోబడి తగ్గించుకునే వ్యక్తిగా ఉంటావు, తగ్గించుకుంటావు. నీ మాటలు కానీ, నీ నడవడిక కానీ, నీ ప్రవర్తన కానీ. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలు నేను ఎక్కడ నడిపిస్తాను తెలుసా? మొట్టమొదటిగా ఐగుప్తులో మంచి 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 కట్టడాల దగ్గర ఐగుప్తులో నడిచారు, కానీ అక్కడ నడిపాను నేను, అరణ్య మార్గంలో నడిపిస్తా. That is the first way. నీ జీవితంలో దేవునికి దగ్గరై పాపానికి దూరం అయ్యేటువంటి మార్గం అరణ్య మార్గం. దేవుడు నిన్ను అణచు నిమిత్తం నీలో ఉన్నటువంటి లేని మా చెడు లక్షణాలన్నింటినీ తొలగించేటువంటిది అరణ్య మార్గం. అరణ్య మార్గం అనిచ్చేటువంటి మార్గం అరణ్య మార్గం. అందుకే దేవుడు అంటున్నాడు మోషేతో, మోషే నా సన్నిధి వస్తుంది మోషే, నేను నడిపిస్తా మోషే, don't worry, నువ్వు అడిగావు కదా నేను నడిపిస్తా. ఈరోజు దేవుని అడుగుదాం, దయచేసి నీ మార్గాన్ని నాకు తెలుపు. మొదటి మార్గం అరణ్య మార్గం. రెండవదిగా బైబిల్లో చూస్తే పదమూడవ అధ్యాయం నిర్గమకాండం ఇరవై ఒకటి ఇరవై రెండు, పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు.
వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభంలోను వారికి వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు.
ఈ నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తుండగా దేవుడు వారిని ఎక్కడ నడిపించాడంట? వారు పగలు రాత్రి ప్రయాణము చేయనట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రి వేళ అగ్నిస్తంభములోను ఉండి ముందుగా నడుచుచు వచ్చెను. దేవుడు వారి ముందు నడుస్తూ వెళ్ళినటువంటి మార్గం ఎలాంటి మార్గం తెలుసా? పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది దేవుడు వారి ముందు నడిస్తే మళ్ళీ ఇవి ఎందుకు? దేవుడు వాళ్ళ ముందు నడిస్తే ఈ పగలు మేఘస్తంభం ఎందుకు? దేవుడు నడిస్తే చాలు కదా, దేవుడు ముందుంటే చాలు. మళ్ళీ మేఘస్తంభము లేకపోతే అగ్నిస్తంభము అనేటువంటిది ఏంటిది? ఏంటిది? ఎందుకు ఎందుకు వీరిని ఈ రకంగా నడిపించాడు దేవుడు? దేవుని బిడ్డలారా, మొదటిది అరణ్య మార్గం. రెండవదిగా రెండవదిగా మొదటి మార్గం పర్సనల్ లైఫ్. నీ వ్యక్తిగత జీవితంలో దేవునికి దగ్గరగా అవుతావో లేకపోతే ఏదైనా గర్వము తొలగించుకునే వ్యక్తిగా ఉంటావో, అది మొదటి మార్గం. రెండవ మార్గం ఏంటంటే పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం. ఎక్కడ నడవాలి వీళ్ళు? పగలు మేఘస్తంభం ఎటు పోతే అటు వీళ్ళు నడవాలి, రాత్రి అగ్నిస్తంభం ఎటు పోతే అటు నడవాలి వీళ్ళు. వీళ్ళు ఇష్టానుసారంగా నడవడానికి లేదు, మోషే ఇష్టానుసారంగా వెళ్ళడానికి లేదు, ఇశ్రాయేలు ప్రజలు ఇష్టానుసారంగా వెళ్ళడానికి లేదు. అగ్నిస్తంభం ఎటువైపు వెళ్తుందో వీళ్ళు అటువైపు వెళ్ళాలి, మేఘస్తంభం ఎటువైపు వెళ్తుందో అటువైపు వీళ్ళు వెళ్ళాలి. నాకు అనిపించింది, why why this walk? ఈ నడక ఎందుకు, ఈ మార్గం ఎందుకు? దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, యెహోవా త్రోవలో వారిని నడిపించుటకు, యెహోవా త్రోవలో వారిని నడిపించుటకు. దేవుని బిడ్డలారా, త్రోవలో నడిపించడానికి ఏం కావాలి? తోడు కావాలి. ఎప్పుడు కావాలి? పగలు అవసరంలే, రాత్రే మనకు అవసరం కదా, పగలు అవసరంలే. ఇప్పుడు మనకి పగలు మనం ఇక్కడికి రావడానికి ఎవరన్నా తోడు కావాలండి మనకు అవసరంలే, నేరుగా వచ్చేస్తాం. రాత్రి అవుతానే తోడు. మరి ఇక్కడ చూడండి, రాత్రిలో దేవుడు అగ్నిస్తంభం ఉంటే సరిపోతుంది, పగలు కూడా దేవుడు అగ్నిస్తంభం ఉంచాడంట. దేవుని బిడ్డలారా, మానవ జీవితం ఏ రకంగా ఉంటుంది తెలుసా? ఏ రకంగా మనకు మనకు ఈరోజు అంతా బాగుందనుకో, దేవుని అడగం. ఇంకా దేవా ఈరోజు నాతో ఉండు ప్రభు అని అడగం. ఈరోజు మనకు మంచిగా ఉందనుకో, ఇంకా మనం అడగం. ఏదో మనకు డిఫికల్టీ ఉన్నప్పుడే మనం ఏం చేస్తామంటే అప్పుడే దేవుని మనం అడుగుతాం. కానీ ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఒకటి నేర్పిస్తుంటున్నాడు, పగలు మేఘస్తంభం, రాత్రిలో అగ్నిస్తంభం. పగలు మేఘస్తంభం, రాత్రిలో అగ్నిస్తంభంలో దేవుడు వారిని నడిపిస్తూ ఉంటున్నాడంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అమ్మా ఎప్పుడు దేవుడు నడిపిస్తాడు తెలుసా నీ జీవితాన్ని? పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం. పగలు మేఘస్తంభం అవసరంలా, పగలు మేఘం లేకున్నా కూడా వెళ్ళిపోవచ్చు. బైబిల్లో వ్రాయబడింది, మేఘాలు కమ్ముకొని వెళ్ళలేదు. జాగ్రత్తగా వినండి. మే చాలా మంది ఏమంటారంటే పగలు వాళ్ళకు చల్లగా ఉండడానికి దేవుడు మేఘ మేఘ స్తంభం ఉంచాడు. స్తంభం ఇట్లా ఉంటుంది, మేఘం ఇట్లా ఉంటుంది. చల్లగా ఎప్పుడు ఉంటుంది? ఆ మేఘ స్తంభముగా ఉంటే చల్లగా ఉండదు, పైన మొత్తం ఉంటే మేఘాలు అప్పుడు చల్లగా ఉంటుంది. వాళ్ళు నడిచేటప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే పగలు మేఘస్తంభం ఉంది, రాత్రి కూడా అగ్నిస్తంభం ఉంది. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనకు తెలిసినప్పుడు మనం ఏమంటామంటే దేవుడు అవసరంలే, నేను నడుచు నేను నడుస్తాను.
నా నాకు ఈ ఈ విషయంలో దేవుడు ఏం అవసరం లేదండి, నాకు తెలుసు అండి, నాకు తెలుసు. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నాను అనుకో, నాకు తెలుసు నా ఉద్యోగం ఏ రకంగా నడిపించుకోవాలో, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది అని మనం ఏం చేస్తామంటే అప్పుడు దేవుణ్ణి అడగం. మనకు కష్టం వచ్చినప్పుడు అప్పుడు దేవుని అడుగుతాం. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అంటే ఏంటి తెలుసా? రాత్రింబగలు దేవుడు నిన్ను నడిపించాలి, రాత్రింబగలు దేవుడు నడిపించాలి, ప్రతిరోజు, day and day, every day. ఇంకొక పాట ఉందండి, అద్భుతమైన పాట, step by step he will lead us. ప్రతి అడుగు వెంబడి అడుగు నడిపిస్తాడు. నువ్వు ఒకవేళ అన్నావు అనుకో, ప్రభా ఈరోజు నాకు తెలుసు, ఈరోజు నేను చేయవలసిన పనులు నాకు తెలుసు అని మనం దేవుని ప్రక్కన పెట్టామంటే, you are not going to walk on your own, devil will come. దేవుడు ప్రక్కన పెట్టేశామంటే you are allowing devil to come. సాతాను దగ్గరకు రావడానికి అనుమతిస్తా. అందుకే దేవుడు అన్నాడు, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం, నేను ఇన్వాల్వ్ అయి నడిపిస్తా ప్రతిరోజు. అందుకే దేవుణ్ణి అడగాలి ప్రతిరోజు, అందుకే దేవుని దగ్గర ప్రార్థన చేయాలి ప్రతిరోజు. ఎందుకు కుటుంబ ప్రార్థన ఉండాలి ప్రతిరోజు? ఎందుకు నువ్వు దేవుని అడగాలంటే ఎక్కడ ఏ రకంగా సాతాను అటాక్ చేస్తాడో ఎవ్వరికి తెలియదండి. We must pray, ప్రార్థించాలి, ప్రార్థించాలి. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాత్రి అయితేనే దేవుని నడుపుదల కావాలనుకుంటాం. ఎందుకు? ఎట్లా వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో. పగలైతే నాకు తెలుసులేని రకం పగులు. కానీ దేవుడు అంటాడు, పగలు మేఘస్తంభంగా ఉంటా, రాత్రి అగ్నిస్తంభంగా ఉంటా, నేను నడిపిస్తా. ప్రతిరోజు నువ్వు దేవుని అడిగితేనే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దేవుని ప్రక్కన పెట్టి I can, నేను చేయగలను, నాకు తెలుసు, నాకు వచ్చు, నాకు ఎవరు చెప్పాల్సిన పని అనుకునే జీవితాలు అష్ట కష్టాలు పాలవుతాయి. ఎందుకు తెలుసా? వాళ్ళ జీవితంలో they want have their own, their own. దేవుని బిడ్డలారా, ఒకనొక రోజు ఒక సహోదరి నా దగ్గరికి వచ్చింది. నా దగ్గరికి వచ్చి, అన్న నా కుమార్తె కోసం ప్రార్థన చేయండి అని చెప్పింది. నేను ప్రార్థన చేసి, అమ్మ రేపు ఒకసారి నాకు కాల్ చేయండి, నేను చెప్తాను అన్నాను. ప్రార్థన చేసిన తర్వాత ఆమె కాల్ చేసిన తర్వాత చెప్పాను, అమ్మ you are worried about your daughter, నీ కుమార్తె గురించి నువ్వు చాలా చింతిస్తున్నావు, బట్ the fact is, వాస్తవం ఏంటంటే you must pray for yourself and for your husband. మీరు ప్రార్థన ఎందుకోసం వచ్చారంటే మీ కుమార్తెకి ఏదో బాగలేదని వచ్చారు, కానీ దేవుడు చెప్తుంటున్నాడు ఖచ్చితంగా నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకో, నీ భర్త కోసం నువ్వు ప్రార్థన చేసుకో అని చెప్పాను. చెబితే ఆమెకు నచ్చలేదండి. ఆమె ఏమని తెలుసా, బ్రదర్ నేను ప్రార్థనకు వచ్చింది ప్రార్థనకు వచ్చింది నా కుమార్తె కోసం వచ్చాను, but you are saying that అన్నట్టుగా బ్రదర్ కుమార్తె కోసం ప్రార్థన రెండోసారి. నేను రెండోసారి మళ్ళీ గట్టిగా చెప్పాను, అమ్మ first you must pray for yourself and for your husband. అంటే ఆమె ఏం పలకలేదండి, నాకు అర్థమైపోయింది. నేను అన్నాను, బైబిల్లో ఒక మాట చెప్తాను చదువుకోమా అని చెప్పాను. యెహెజ్కేలు గ్రంథంలో, నేను చెప్పడం లేదు అది ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథంలో ఈ వాక్య భాగాన్ని చదువుకో అని చెప్పాను. అవునా చదువుకుంటా చదువుకుంటానా అనింది. ఆమె ఏమనుకున్నదంటే అందులో వాగ్దానం ఉంటుంది అనుకున్నది. వాస్తవానికి ఆడ వాగ్దానం లేదు. దేవుని మాటలు వినకపోయి అక్రమమైన జీవితాన్ని కలిగి ఉంటే చచ్చిపోతారు అని ఉందాడ.
మళ్ళొకసారి చెప్తాను, దేవుని మాటలు వినకుండా అక్రమ జీవితాన్ని కలిగి ఉంటే చచ్చిపోతారే అని ఉండే ప్యాసేజ్ ఆమెకు చెప్పాను. ఆ రోజు నుంచి నాకు ఫోన్ చేయలేదండి ఆమె. ఎక్కడి నుంచి దూరం చూస్తే తప్పించుకుని వెళ్ళిపోతుంది, తల తిప్పుకుంటుంది, చాలా కోపపడుతుంది ఆమె. కొన్ని సందర్భాల్లో దేవుని సేవకుడు దేవుడు చెప్పింది చేయాలి అంతే, దేవుడు చెప్పింది చేయాలి. ప్రభా ఆమె స్వస్థత కోసం, కుమార్తె కోసం వచ్చింది. ఏంటి ప్రభా? ఆఫ్టర్ that ఒక రెండు వారాలకు నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆమె పెళ్ళి పెళ్ళి అయినటువంటి ఆమె ఆమె కుమార్తె ఇంటర్మీడియట్ చదువుతుంటే వాళ్ళ ఇంటిలో పని చేయడానికి వచ్చిన మేస్త్రితో అక్ర అక్రమ సంబంధం ఆమె పెట్టుకుంటే, ఆమె భర్త వేరొక స్త్రీతో అక్రమ సంబంధం కలిగి, ఇది ఆమె చెప్పలా, ఇది ఆమె చెప్పలా, ఇది దాచిపెట్టి వాళ్ళ కుమార్తెకు బాగలేదని చెప్పింది. విచిత్రం ఏంటి తెలుసా? ఒకసారి నేను ఫోన్ చేశాను అనుకుంటాను, I'm not sure about that. Phone చేస్తే I didn't I think she didn't receive my call. ఆ తర్వాత రెండు నెలల తర్వాత ఉదయాన్నే జూమ్ ప్రేయర్స్ అయిపోయి కిందికి దిగి వస్తే మా నాన్న దగ్గర చాలామంది కింద కూర్చొని, మా నాన్న ఉదయాన్నే బయట కూర్చొని పేపర్ చదువుతారు, అందరూ మా నాన్న చుట్టూన్నారు. ఏంట్రా ఏంటి అనుకుని మా నాన్న దగ్గరికి వస్తే, మా నాన్న నీకు తెలుసా న్యూస్ సుధీర్ అన్నాడు. ఏంటి నాన్న అంటే, ఈమె భర్త నిన్నటి దినాన యాక్సిడెంట్లో చనిపోయాడు. ఏంటి? అప్పుడు జ్ఞాపకం వస్తుంది నాకు, ఆమె దేవుడి కోసం ప్రార్థన చేయమనింది, పాప కోసం. ఆమె అనుకున్నది I can manage, I can manage. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ప్రతి విషయంలో నడిపించాలని కోరుతాడు. Not one area, ప్రతి ఏరియాలో నడిపించాలని కోరుతాడు. మన జీవితాల్లో ఎప్పుడైతే దేవుని మాటలను పగలొద్దు, పగలు నేను నడవగలను, నాకు చేతనవుతా, నాకు తెలుసు, I know what I should do, నేను ఏం చేయాలనో ఏం చేయకూడదో నాకు తెలుసు అని దేవుని దగ్గర దేవుని ప్రక్కన పెట్టేశామా, అక్కడికే సాతాను వచ్చి పని చేయడం ప్రారంభిస్తాడు. ఆమె ఏమనుకున్నదంటే, నేను నా ఇష్టానుసారంగా ఉంటాను, నా భర్త నా ఇష్టానుసారంగా ఉంటాను, నాకు ఒకటే కుమార్తె, ఈమె బాగైతే చాలే, ఈమె బాగైతే చాలే. దేవుని బిడ్డలారా, దేవునికి తెలియదా? తెలిసి దేవుడు మాట్లాడితే నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. ఎంత బాధపడ్డానంటే నా లైఫ్లో కొన్ని ఇన్సిడెంట్స్ మర్చిపోలేను, ఇది మర్చిపోలేని సంఘటన. దేవుడు అంత సూటిగా స్పష్టంగా మాట్లాడితే ఎంత భయంకరమైన పరిస్థితుల్లోకి వచ్చింది. అందుకే దేవుడు అంటున్నాడు, పగలు నేను నడిపిస్తా, రాత్రి కూడా నేను నడిపిస్తా. పగలు వదిలిపెట్టను, రాత్రి కూడా వదిలిపెట్టను. దేవుని బిడ్డలారా, అంటే దాని అర్థం ఏంటంటే పగలు దేవుని యొక్క సన్నిధి ఉంటుంది, రాత్రి దేవుని యొక్క సన్నిధి. అంటే పగలు మిమ్మల్ని పరిపాలిస్తా, రాత్రి మిమ్మల్ని పరిపాలి. You must be under my control. నా కంట్రోల్లో నువ్వు ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుని కంట్రోల్లో నడిచే మార్గము మేఘస్తంభం, అగ్నిస్తంభం మార్గం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, Not only in personal life, నీ వ్యక్తిగత జీవితంలోనే కాదు, నీ యొక్క పబ్లిక్ లైఫ్లో కూడా you must be in my ways. నీ వ్యక్తిగత జీవితంలో నీవు దేవుని మార్గంలో నడుస్తున్నావా లేదా, దేవుని దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తున్నావా లేదా, గర్వం ఏదైనా ఉందా, అనుచు నిమిత్తం నడిపించే మార్గం అరణ్య మార్గం. రెండవ మార్గం అది మేఘస్తంభం అగ్నిస్తంభం మార్గం. ఈ మార్గాలను నడిస్తే God will have his control. దేవుడు తానే అక్కడ ఉండి నడిపించడం ప్రారంభిస్తాడండి, నడిపించడం ప్రారంభిస్తాడు. అందుకే చూడండి, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. నీళ్లు చేదుగా ఉన్నాయా, చచ్చిపోతామా, భయపడాల్సిన పని లేదు. దేవుడు అంటాడు, నిన్ను స్వస్థపరుచు, నేను నేను మిమ్మల్ని నడిపిస్తున్నా, you are under my control. దేవుని బిడ్డలారా, ప్రభువా వీళ్ళకు వీళ్ళకు కీరకాయలు లేకపోతే ఈ దోసకాయలు ఆ చేపల కూర ఇవి జ్ఞాపకం వస్తున్నాయంట ప్రభువా. దేవుడు అంటాడు, అవునా, అలాగానా, నేను నడిపిస్తున్నా కదా అరణ్య మార్గంలో, ఆకాశం నుండి నేనేం చేస్తాను, మన్నాను కురిపిస్తా. పూరేలు కావాలంటే పూరేలు వస్తాయి. Whatever you need. దేవుని కంట్రోల్లో ఉండడం మనకు చేత కావాలి. అదే పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. కష్టాల మధ్య మాత్రమే దేవుని కోరుకునే జీవితము దేవుని మార్గంలో నడిచే జీవితం కాదు. ప్రతి విషయంలో దేవుని మార్గంలో, ప్రతి విషయంలో, అది చిన్నదైనా పెద్దదైనా. అందుకే బైబిల్ ఎలా ప్రారంభమవుతుందని ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటి వచనం, ఆది యందు దేవుడు అంతే. అంటే ప్రతి ఆదిలో ఎవరుండాలి? ప్రతి ప్రారంభంలో ఎవరుండాలి? దేవుడు. ప్రతి విషయంలో ఎవరుండాలి? దేవుడు. అంటే దేవుడు లేకుండా ఉండే జీవితము క్రైస్తవ జీవితం కాదు. ప్రతి విషయంలో దేవుని కలిగి ఉండు. కొన్ని ఏరియాస్లో దేవుని కలిగి, కొన్ని ఏరియాస్లో దేవుని వద్దనకు. అది దేవుడు నడిపించే మార్గం కాదు. You are having your own. నీ సొంత మార్గంలో నువ్వు నడుస్తున్నావు. దేవుని బిడ్డలారా, మూడో మార్గం ఏంటి తెలుసా? ఒకటి అరణ్య మార్గం, రెండవదిగా పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. మూడో మార్గం దేవుడు నడిపించే మార్గం. నిర్గమకాండ ముప్పై రెండో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు. నిర్గమకాండ ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు.
అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము.
ప్రజల నడిపించుము,
ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును
నా దూత నీకు ముందుగా వెళ్ళును వెళ్ళును.
వెళ్ళును.
నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము, నా దూత నీకు ముందుగా వెళ్ళును. మొదటి మార్గం దేవుడు నడిపించే మార్గము. ఎలాంటి మార్గం? అరణ్య మార్గం. నిన్ను సరిచేసి దేవునికి దేవునికి దగ్గర చేసే మార్గం అరణ్య మార్గం. నిన్ను అణుచు నిమిత్తం నీ గర్వాన్ని తొలగించే మార్గం దేవుని మార్గం. అది మొదటి మార్గం. రెండవదిగా పగలు రాత్రి దేవుని యొక్క నడిపింపులో నడిచే మార్గము ఆ మేఘస్తంభము అగ్నిస్తంభ మార్గం. మూడవదిగా మూడవదిగా బైబిల్లో మనం చూస్తే ఎలాంటి మార్గం? బైబిల్లో దేవుని యొక్క వాక్యం చెప్తుంది కదా, దేవుడు నడిపించే మార్గం ఏ రకంగా ఉంటుందంట?
మొదటిది అరణ్య మార్గం, రెండవదిగా రెండవదిగా ఆ పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. మూడవదిగా మూడవదిగా దేవుని దూత ముందుండి నడిపిస్తాడంట. హల్లెలూయా. దేవుని దూత ముందుండి నడిపిస్తాడంట. ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటున్నాం, కొంచెం స్థాయి పెరిగిందంటే వాళ్ళ చుట్టూ బౌన్సర్స్ వస్తారు. అంటే బాగా సఫారీ డ్రెస్ వేసుకుని నల్లగా కండలు పెంచుకొని చుట్టూ నిలబడతారు. వాళ్ళ చుట్టూ ఎవరుంటారు? మనుషులు ఉంటారు దూతలుగా. కానీ బైబిల్లో వ్రాయబడింది, దేవుడు నడిపించే మార్గంలో ఏముంటుందంట? దేవుని దూతలు ఉంటారంట. దేవుని దూతలు ఎక్కడుంటారండి? మామూలుగా పరలోకంలో ఉంటారు. ఇప్పుడు పరలోకంలో ఉండే దూతలు మనిషి ముందుకొచ్చి నడిపిస్తారంటండి. మనిషి ముందుకొచ్చి నడిపిస్తారంట. ఎంత అద్భుతమైన మాట కదా. దేవుని నడిపింపులో ఎవరుంటారు తెలుసా? మోషే ఉన్నాడు. మోషేతో పాటు దేవుని దూతలు కూడా అక్కడికి వచ్చేసారు. దేవుని దూత నడిపిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడలారా, దేవుడు నడిపించే మార్గాల్లో మనుషులు ఉన్నా లేకున్నా ఒక్కటి మాత్రం వాస్తవం, దేవుని దూతలు మాత్రం ఉండి నడిపిస్తారు. దేవుని దూతలు మనల్ని దగ్గర ఉండి నడిపిస్తారు. దేవుని బిడ్డలారా, దేవుని దూత నడిపించడం అంటే గుర్తుంచుకోండి, నిన్ను వ్యక్తిగతంగా నడిపిస్తాడు, అందరి ముందు నడిపిస్తాడు. మూడవదిగా ఆధ్యాత్మికంగా కూడా నిన్ను నడిపిస్తాడు. నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళతాడు. దేవుని దూతలు ఎప్పుడు వస్తారండి? ఎప్పుడైతే ఏ పేతురు చెరలోనికి వెళ్ళిపోయాడో సంఘము ప్రార్థన చేయగా దేవుని దూతలు దిగి వచ్చారండి. దిగి వచ్చి ఆ దూత, దేవుని దూత దిగి వచ్చి పేతురును బయటికి తీసుకొని వచ్చాడు. ఎందుకు దేవుని దూత దిగి వచ్చాడంటే సంఘం ప్రార్థన చేస్తుంది, మోషే ప్రార్థన చేస్తున్నాడు కాబట్టే బైబిల్లో వ్రాయబడింది దేవుని దూత దిగి వచ్చాడు, దిగి వచ్చాడు, దేవుని దూత నడిపించడం ప్రారంభించాడు. దేవుని బిడలారా, క్రైస్తవ జీవితం ఎంత అద్భుతమైన జీవితం అంటే వర్ణించడానికి వీలు కాదండి. దేవుని దూతలు దిగి వస్తారండి, దేవుని దూతలు దిగి వస్తారు. ఒకసారి నా జీవితంలో జరిగినటువంటిది నా జీవితంలో జరిగినటువంటిది ఒక ప్రత్యేకమైన అవసరతలో నేను ఉన్నానండి. ప్రత్యేకమైన అవసరత, అది ఎవరితో చెప్పుకోలేను, ఎవరు ఇంటర్ఫీర్ కాలేనటువంటి పరిస్థితి. సో I was praying, దేవా నాకు సహాయం చేయి, సహాయం చేయి. సడన్గా మా ఇంట్లోనికి ఒక వ్యక్తి వచ్చాడండి. ఒక వ్యక్తి వచ్చాడు, ఏం మాట్లాడలేదు, నాకు అవసరమైంది ఏదో నా చేతిలో పెట్టాడు. ఆ తర్వాత వెళ్ళొస్తానన్నాడు. నేను కూడా తీసుకున్నాను, కామ్ అయిపోయానండి, కామ్ అయిపోయాను. అయిపోయిన తర్వాత కొద్దిసేపు నాకు ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఆయన చూశాను, ఏంటి ఎవరైనా, ఎందుకు వచ్చాడు, ఎవరు పంపించారు, నేను తీసుకున్నానే ఏంటి అని బయటకు వచ్చా. అంతే, అంటే ఆడు నిలబడ్డాడు, నా దగ్గరికి వచ్చాడు, ఇచ్చాడు, ఆయన అట్లా వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత అరే నేను కూర్చోమని కూడా చెప్పలేదే, ఈయన ఎవరో ఏం మాట్లాడలేదని బయటకు వచ్చానండి. అంతే, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఆ వ్యక్తి లేడు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఆ వ్యక్తి లేడండి. నాకు అర్థం కాలేదు, ఏంటి ఎవరు ఈయన, ఎందుకు వచ్చాడు ఈయన? దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయా సందర్భాలలో దేవుని దూతలు నీ దగ్గరికి నడిపిస్తాడు. హల్లెలూయా. ఇది దేవుని మార్గం.
మనుషులు ఉండరు నీ దగ్గర, సహాయం చేయడానికి మనుషులు ఉండరు, నడిపించడానికి మనుషులు ఉండరు. But God's angels will come. దేవుని దూతలు దిగి వస్తారండి, దేవుని దూతలు దిగి వస్తారు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిందంటే God's angels are there for us. ఇది మర్చిపోవద్దు. ఎవరైతే దేవదూతల కోసం ప్రార్థన చేస్తారో వాళ్ళ కుటుంబాల్లో, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో దేవుని దూతలు పనిచేస్తారండి. నా ఇంటికి ఆడొస్తారు దేవదూతలు. నేనే ఒక దయ్యాన్ని, నేనే ఒక భూతాన్ని, నా భార్య పిశాచి, నా భర్త పిశాచి అనుకునే వాళ్ళ జీవితాల్లో దేవుని దూతలు ఉండరు, రారు. నువ్వు అడగాలి. బైబిల్లో వ్రాయబడింది హెబ్రీ ఒకటి పద్నాలుగులో, మనకు పరిచారము చేయడానికి పంపబడిన ఆత్మలు కారా. ఎవరు తెలుసా దేవుని దూతలు? నీ కొరకు దేవుడు వారిని పని మనుషులుగా ఉంచాడంట. పని మనిషిని వాడుకోవడం ఆ ఇంటి యజమానికి ఉండవలసిన కనీసపు లక్షణం. ఇంటికి పని వచ్చిన తర్వాత మా నువ్వు పని చేస్తావా అని ఏం పని చెప్పకుండా గమ్మునున్నావు అనుకో, వాళ్ళు కూడా గమ్మునుంటారు అంతే. దేవుని దూతలకు నువ్వు చెప్పాలి, దేవుని దూతలారా ఈరోజు నా కొరకు పని చేయండి. God's angel are there for us. మన కొరకు దేవుని దూతలు ఉన్నారు, పని చేయడం ప్రారంభిస్తారు. అందుకే మోషే అంటాడు, దేవా నీ మార్గాన్ని నాకు తెలుపు ప్రభా, చాలు ప్రభా, దయచేసి నీ మార్గం నాకు కావాలి ప్రభా. నా మార్గాల్లో వెళ్తే సాతాను దూతలు ఉంటారు, దేవుని మార్గంలో నువ్వు ఉంటే దేవదూతలు ఉంటారు. అందుకే దేవుడు నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను పంపుచున్నాను. దేవుని బిడ్డలారా, అంటే ఒక వ్యక్తి దేవుని మార్గంలో నడిస్తే పరలోకంలో ఉండేటువంటి ఆత్మ సంబంధమైన దూతలు భూలోకంలో నీ కొరకు పని చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవదూతలను కలిగి ఉండే గొప్ప భాగ్యాన్ని నీకు నాకు దేవుడు అనుగ్రహించాడు. దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. ఎప్పుడు మొదటి నీ జీవితంలో ఉండాలి, దేవా నీకు వ్యతిరేకంగా నేనేమన్నా తప్పులు చేస్తున్నానా, నీ ఆజ్ఞల మార్గాన నడవకుండా ఉంటే నేను నీ మార్గాన నడుస్తాను ప్రభా. రెండవదిగా నా జీవితంలో పగలు మేఘసం ప్రతి క్షణం I want to be under your control. మూడవదిగా నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుని దూతలు మన పక్షాన కార్యాలను జరిగిస్తారు. అందుకే మన మార్గములన్నిటిలో, అన్ని మార్గాల్లో మనల్ని కాపాడుటకు దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించున్న తొంభై ఒకటో కీర్తనలో మనం చూస్తాం. మన మార్గములన్నిటిలో ఏ మార్గమైనా, పరీక్షల మార్గమా, అప్పుల మార్గమా, లేకపోతే అనారోగ్య మార్గమా, whatever may be the direction, ప్రతి మార్గాల్లో నిన్ను నన్ను కాపాడుటకు దేవుని దూతలు ఉంటారు. ఇక్కడ ఒక వార్నింగ్ చెప్పి నా సందేశాన్ని ముగిస్తాను. ఈ మధ్య కాలంలో బోధలు అధికమైనాయి. మీ ఇండ్లకు కూడా వస్తారు, కొంతమంది సహోదరులు వస్తారు, కొంతమంది లేడీస్ తిరుగుతున్నారు కడపలో. వాళ్ళు ఏమని బోధిస్తున్నారు తెలుసా? వచ్చి మీ ఇంటికి వచ్చి బోధిస్తారు. మేము మా చర్చికి రమ్మని చెప్పాం, బైబిల్లో ఉండే కొన్ని విషయాలు మీకు చెప్తామని మొదలు పెడతారండి. మొట్టమొదటిగా మంచి మంచి విషయాలు చెప్తారు. ఆ తర్వాత మెల్లగా మాకు ఒక దేవదూత కనపడ్డాడు, మాకు ఒక దేవదూత కనపడ్డాడు, మా మా యొక్క సేవకునికి ఒక దేవదూత కనపడ్డాడు, మా సేవకురాలకు ఒక దేవదూత కనపడింది అని మొదలుపెట్టి తప్పుడు సిద్ధాంతాన్ని బోధిస్తారు.
తప్పుడు సిద్ధాంతాన్ని బోధిస్తారు. అందుకే పౌలు ఏమంటాడు తెలుసా? ఇది గుర్తెరిగే గలతీ ఒకటి ఎనిమిదిలో, పరలోకం నుండి ఒక దూత వచ్చి తప్పుడు బోధన మీకు బోధించిన నమ్మొద్దు అంటాడు. ఎందుకంటే దేవుని దూత కదా అనేటువంటి తలంపులో మనం ఉంటాం. దేవుని దూతలు దేవుని విషయాలు చెప్తారు. దేవుడు ఏం చెప్తే అది చెప్తారు, కానీ బైబిల్కు వ్యతిరేకంగా ఎప్పుడు దేవుని దూతలు చెప్పారు. కానీ ఇప్పుడు ఆయా గృహాలకు తిరిగేటువంటి కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా? దేవుని దూత మా బోధకునికి, లేకపోతే పరిచర్య ప్రారంభించిన వ్యక్తికి, మా సేవకునికి, సేవకురాలికి వాక్యంలో ఇలా ఉంది, మీరు మీరు ఆదివారం చర్చికి వెళ్తున్నారేంటి, మీరు ఇది ఎందుకు చేస్తున్నారు అని మనం తప్పుడు విధానంలోనికి నడిపించే పరిస్థితులను నడిపిస్తూ ఉంటారు. Be careful. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. మోషే అంటున్నాడు, దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము. దేవుని మార్గాలు మూడు మార్గాలు: అరణ్య మార్గం, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం ఉండే మార్గం, మూడోదిగా దేవదూత ఉండేటువంటి మార్గం. ఈ మార్గాలు మన జీవితాల్లో ఉంటే, అందుకే మోషే ఎదుట సముద్రము చీలిపోమన్నా చీలిపోతుంది. అందుకే మోషే ఎదుట ఫరో సైన్యం ఓడిపోవాలన్నా ఓడిపోతుంది. అందుకే మోషే చెబితే లక్షల మంది ప్రజలు నడవడం ప్రారంభించారు. కారణం ఏంటి తెలుసా? ఒకటే ఒకటి, మోషే దేవునాడు, దయచేసి నీ మార్గమును నాకు తెలుపు ప్రభా, దయచేసి నీ మార్గాన్ని నాకు తెలుపు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈ ప్రార్థన మనం చేద్దాం. ఎప్పుడెప్పుడు చేయాలా? ప్రతిరోజు చేయాలి. దయచేసి నీ మార్గమును నాకు తెలుపు ప్రభా, దేవా నాకు నడిపించు. I want go in your ways. నా ఎదుట చాలా మార్గాలు ఉంటాయి. నా ఫ్రెండ్స్ నడిపించే మార్గం, నాకు నచ్చిన మార్గం, సాతాన మార్గాలు, ఏవేవో మార్గాలు ఉంటాయి. దయచేసి నీ మార్గాన్ని నాకు తెలుపు. దేవుని బిడ్డగా దేవుని వైపు చూస్తే ఆయన నిన్ను తన మార్గాల్లో నడిపిస్తాడు. అప్పుడు నీ జీవితం మోషేలాగా అద్భుతంగా ఉంటుందండి. అందుకే మోషేను చూచి దేవుడు అనుకున్నాడు, ఈ మోషే నా మార్గాలు కోరుకున్నాడు కదా, కాబట్టి ఇతనికే బైబిల్ను రాసే కృపనిస్తాను, ఇతనికే ప్రత్యక్ష గుడారం నిర్మించే కృపనిస్తాను, ఇతనికే సేవ చేసే కృపనిస్తాను, ఇతన్నే నేను వాడుకుంటాను. దేవుని బిడ్డలారా, కానీ ఈ మోషే ఈ మోషే ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా కార్యం చేశాడో, మోషేను చూసి దేవుడు అన్నాడు, నువ్వు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళవు, నువ్వు దూరం నుంచి చూస్తావంతే, I will not allow you. మోషే మాట్లాడమన్నప్పుడు బండను కొట్టాడండి. మోషే దేవునికి వ్యతిరేకంగా కార్యం చేస్తే దేవుడు అనుకోండి, సారీ, నువ్వు నా మార్గంలో నడవలేదు కాబట్టి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నిన్ను తీసుకొని వెళ్ళను. నువ్వు చూస్తావు కానీ నువ్వు వెళ్ళవు, నువ్వు నడిపిస్తావు కానీ నువ్వు వెళ్ళవు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని మార్గంలో నడుస్తాం. దేవుని రాకడ సమీపిస్తుండగా, దేవా నీ మార్గంలో నడుస్తాను, నా సొంత మార్గాలు, నా ఫ్రెండ్స్ మార్గాలు, నాకు నచ్చిన మార్గాలు. So many temptations will come to us. చాలా శోధనలు మనకు వస్తూ ఉంటాయి. దేవుని మార్గంలో నడుస్తున్నావా? ఏ మార్గంలో నడుస్తున్నావు? నిన్ను పరీక్షించుకొని సరి చేసుకొని ప్రభు మాట్లాడుతుండగా, దేవా నీ మార్గంలో నేను నడుస్తాను ప్రభా, నాకు సహాయం చేయి. దేవా నీ మార్గంలో నేను నడవాలి, నాయనా నాకు సహాయం చేయి అని అందరం ప్రార్థన చేద్దాం. మోషే ప్రార్థన చేశాడు, దయచేసి నీ మార్గమును నాకు తెలియజేయి. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తోత్రాలు. సర్వాధికారి అయిన దేవానికి వందనాలు. మహాఘనుడవైనటువంటి దేవానికి స్తోత్రాలు. మహిమా స్వరూపుడానికి వందనాలు తండ్రి. యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, మీ శక్తి ఇప్పుడు దిగి వచ్చునుగాక, మీ శక్తి ఇప్పుడు దిగి వచ్చునుగాక, మీ శక్తి ఇప్పుడు దిగి వచ్చునుగాక, మీ శక్తి ఇప్పుడు దిగి వచ్చునుగాక. Let every work of satanic forces be bound in the name of Jesus. యేసు నామముందు అపవాది యొక్క ప్రతి కార్యము లయమైపోవును గాక, లయమైపోవును గాక. ఈరోజు మాతో మీరు మాట్లాడారు, మోషే చేసిన ప్రార్థన మేము చేయాలి. దయచేసి నీ మార్గం నాకు తెలియజేయి ప్రభా. ప్రతిరోజు ఈ ప్రార్థన మేము చేయుదుము గాక. దేవదూతలను ఇప్పుడు మేము ఆజ్ఞాపిస్తుంటున్నాం, మా కొరకు ఏ ఏ పనులు చేయడానికి మీరు నిర్దేశించబడ్డారో ప్రతి దేవదూత మా కొరకు ఇక పని చేయును గాక. నైనా మీ కార్యాలు మీరు జరిగించండి. అంధకార శక్తులను మీరు బంధించండి. అపవిత్రాత్మ క్రియలన్నిటిని లయపరచండి ప్రభా. Let every work of the devil in every family be gone in Jesus name. యేసు నామముందు ప్రతి ఇంటిలో దయ్యముల యొక్క ప్రభావము, మాంత్రిక చేతబడుల యొక్క ప్రభావము తొలగిపోవును గాక. యేసు నామముందు తొలగిపోవును గాక, విడుదల కలుగును గాక. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్యా ఈ పరిచర్యలో మీరుండి మహిమ పొందినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.